వెంకటేశ్వర్లు వీళ్ళు వచ్చి గొడవలు పెట్టుకున్నారు. మా మా దేవస్థానం భూమిలో నువ్వు ఎట్లా మట్టి అని చెప్పి గొడవలు పెట్టుకున్నారు.
మైపాడు గ్రామ నివాసిని మా గ్రామమునకు వచ్చిన సాధారణ నిధులు. ఓకే, ఆ, ఏం చేస్తున్నావా? ఆ, అటు కాదు, అటు కాదు, ఆ, లా- సాయంత్రం రమ్మన్నాను కదా.
ఒక షాట్ తీసుకుంటాం, ఆపేస్తాం.
అవును. ఆ, ఇప్పుడు సాధారణ నిధులు మరియు పద్నాలుగవ ఫైనాన్స్ నిధులు, ఆ పదిహేనవ ఫైనాన్స్ నిధులు గ్రామ పంచాయతీ పరిధిలో ఇంటి పన్నులు దుర్వినియోగం జరిగినవని తమకు విన్నవించుకుంటున్నాను. అంటే సాధారణ నిధులు, పద్నాలుగవ ఆర్థిక సంఘం నిధులు, పదిహేనవ ఆర్థిక సంఘం నిధులు గ్రామ పంచాయతీ పరిధిలో ఇంటి పన్నులు దుర్వినియోగం, ఇంటి పన్నులు కూడా దుర్వినియోగం దుర్వి దుర్వినియోగము జరిగినవని తమకు విన్నవించుకుంటున్నాను అనేది ఆయన ఆరోపణ. ఒకటి నాలుగు ఇరవై ఒకటి సంవత్సరం నుండి ముప్పై ఒకటి పన్నెండు ఇరవై నాలుగు సంవత్సరాలకు, అంటే గత సంవత్సరం డిసెంబర్ ముప్పై ఒకటి వరకు సదరు పంచాయతీపై విచారణ జరిపించాలని విజ్ఞప్తి చేస్తున్నాను. పంచాయతీ పరిధిలో ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టకనే నిధులన్నీ దుర్వినియోగం జరిగినవని దీనిపై సమగ్ర విచారణ చేపట్టి ప్రజాధనం దుర్వినియోగంపై తక్షణ చర్యలు చేపట్టాలని కోరుతున్నాను. ఇది దీంట్లో ఉన్న అంశాలను మనం క్షుణ్ణంగా పరిశీలించి చేస్తాము. మామూలుగా.